ధరణి దరఖాస్తుదారులకు శుభవార్త చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం. త్వరలోనే పెండింగ్ లో ఉన్న దరఖాస్తులను పరిశీలించబోతున్నట్లు సీసీఎల్ఏ మార్గదర్శకాలు విడుదల చేసింది. ధరణి దరఖాస్తుల పరిశీలనకు కాంగ్రెస్ సర్కార్ ధరణి కమిటీని నియమించింది. ఈ నెల ఇరవై నాలుగున సీఎం రేవంత్ మంత్రి పొంగులేటితో సమావేశం కాబోతున్నట్లు తెలిపారు. చర్చలు పలు దఫాలుగా జరగబోతున్నట్లు, వివిధ శాఖలు కలెక్టర్లతో భేటీ అవబోతున్నట్లు అధికారులు వెల్లడించారు. ధరణి కమిటీ సూచనలు, సీఎం ఆదేశాలతో దరఖాస్తుల క్లియరెన్స్ చేయబోతున్నట్లు సీసీఎల్ఏ తెలిపింది. ధరణి దరఖాస్తుదారులకు శుభవార్త చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం. త్వరలోనే పెండింగ్లో ఉన్న దరఖాస్తులను పరిశీలించబోతున్నట్లు సీసీఎల్ఏ మార్గదర్శకాలు రిలీజ్ చేసింది. ధరణి దరఖాస్తుల పరిశీలనకు కాంగ్రెస్ సర్కార్ ధరణి కమిటీని నియమించింది. ఈ నెల ఇరవై నాలుగున సీఎం రేవంత్ మంత్రి పొంగులేటితో సమావేశం కానున్నట్లు తెలిపారు. చర్చలు పలు దఫాలుగా జరగబోతున్నట్లు, వివిధ శాఖలు కలెక్టర్లతో భేటీ అవబోతున్నట్లు అధికారులు వెల్లడించారు. ధరణి కమిటీ సూచనలు, సీఎం ఆదేశాలతో దరఖాస్తుల క్లియరెన్స్ చేయబోతున్నట్లు సీసీఎల్పీ సీసీఎల్ఏ మొత్తాన్ని తెలిపింది. మరి ఇదే విషయానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని న్యూస్ రూమ్ నుంచి మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, మరి ధరణి దరఖాస్తుదారులకు సంబంధించి ఎలాంటి శుభవార్త చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోవచ్చు?
ధరణి దరఖాస్తుదారుల క్లియరెన్స్ కు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కొద్దిసేపటి క్రితమే సీసీఎల్ఏ మార్గదర్శకాలు కూడా విడుదల చేసింది. గత కొంతకాలంగా చాలా మంది రైతులు తమ సమస్యలకు సంబంధించి ధరణిలో అప్లై చేసి ఉన్నారు. గత కొంతకాలంగా అంటే దాదాపుగా ఐదు నెలలుగా వాళ్ళు కలెక్టరేట్ల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి. ఎలక్షన్స్ ముందు అదే పరిస్థితి, ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు నెలలు దాటినప్పటికీ ఆ సమస్యలు పరిష్కారానికి అయితే నోచుకోలేదు. దానికి congressparty అధికారంలోకి రాగానే ధరణికి సంబంధించి ఒక కమిటీని నియమించింది. ఆ కమిటీ ఏ జిల్లా కలెక్టర్లు కావచ్చు, అదేవిధంగా ఫారెస్ట్ ఎండోమెంట్, అదేవిధంగా దేవాదాయ శాఖ అధికారులతో కూడా మాట్లాడింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆయా శాఖలకు సంబంధించిన వివరాలన్నీ కూడా సేకరించి రాబోయే రోజుల్లో ధరణికి సంబంధించి ఎటువంటి సమస్యలు సమస్యలు లేకుండా చేయాలంటే ఏంటి అనేది ప్రభుత్వానికి కూడా సూచన చేసింది. ఈ నెల ఇరవై నాలుగో తేదీన సీఎం ఇటు ధరణి కమిటీ సభ్యులతో సమావేశమయ్యారు. ధరణి కమిటీ సభ్యులు పలు కీలక అంశాలను సీఎం దృష్టికి తీసుకెళ్లారు. ప్రస్తుతం ఉన్నటువంటి సాఫ్ట్వేర్లో కొన్ని మార్పులు చేయడంతో పాటు ఇప్పుడు ఉన్న మాడ్యూల్కి సంబంధించి కూడా క్లియర్ చేయడానికి అవసరమైనటువంటి సూచనలు అయితే ధరణి కమిటీ సభ్యులు చేశారు. ధరణి కమిటీ సభ్యుల సూచనల మేరకు సీఎం కూడా పలు కీల అధికారులకు కీలక ఆదేశాలు ఇచ్చారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆ మేరకు ఈరోజు సీసీఎల్ఏ మార్గదర్శకాలను విడుదల చేసింది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాకు సంబంధించి దాదాపుగా పది నుంచి పదిహేను వేల దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నాయి. అంటే దాదాపు ముప్పై ఐదు జిల్లాలకు సంబంధించి ఎన్ని దరఖాస్తులు ఉన్నాయో మనం ఒకసారి ఆ లెక్కలేసుకోవచ్చు. కా వీటికి సంబంధించి క్లియర్ చేసేందుకు మార్చి ఒకటి నుంచి తొమ్మిదవ తేదీ వరకు స్పెషల్ డ్రైవ్ అయితే ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయించింది. ఆ మేరకు జిల్లా కలెక్టర్లు, అడిషనల్ కలెక్టర్, అదేవిధంగా ఆర్డీఓ, తహసీల్దార్ నేతృత్వంలో కమిటీ వేసి ప్రతి మండలానికి సంబంధించి ఉన్నటువంటి సమస్యలు ఏంది అక్కడికక్కడికి పరిష్కరించే విధంగా వాళ్ళు ఒక స్పెషల్ డ్రైవ్ అయితే చేయబోతున్నారని చెప్పేసి చెప్పుకోవాలి. ఇది కొంతవరకు రైతులకు ఉపశమనం లాంటిదే కానీ పూర్తి స్థాయిలో ధరణిలో సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి అయితే మనం చెప్పలేం. ఎందుకనంటే కొన్ని మాడ్యూల్స్ సంబంధించి ఇప్పుడు ఖాతాలో పేర్లు తప్పులు పడడం కావచ్చు, అదేవిధంగా ఎక్సెస్ ల్యాండ్కి సంబంధించి వీటికి సంబంధించి మాత్రమే మార్గదర్శకాలు విడుదల చేసింది. ఇక కోర్టు పరిధిలో ఉన్న అంశాలకు సంబంధించి వాటికి జోలికి పోలేదు అని మనం చెప్పుకోవాలి. ఇక గతంలో ఉన్నటువంటి తప్పులను సరిదిద్దేందుకు కూడా ప్రస్తుతం ఎటువంటి మార్గదర్శకాలు కూడా విడుదల చేయలేదు. రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో వాటికి సంబంధించి మార్గదర్శకాలు విడుదలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవైపు పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా దగ్గర పడ్డాయి. ఈ క్రమంలో ధరణికి సంబంధించిన అంశం అలాగే పెండింగ్ ఉంటే ఇబ్బంది ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకొని త్వరితగతిన పరిష్కారమయ్యే సమస్యలను ఆ క్షేత్రస్థాయిలోనే అక్కడ ఉన్నటువంటి అధికారులు వాటిని పరిశీలించి క్లియర్ చేసే విధంగా మార్గదర్శకాలు జారీ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు Archana.
Right, thank you very much Sunil.